ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ ప్రోటమ్ స్పీకర్ గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. వివరాల్లోకి వెళ్తే సీనియర్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరితో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ రాజ్ భవన్లోని దర్బార్ హాల్లో గవర్నర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరితో ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రస్తుతం ఈయన రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రోటమ్ స్పీకర్ గా ప్రమాణం చేయడంపై ఆంధ్ర రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గోరంట్ల బుచ్చయ్య చౌదరిని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడినైన గోరంట్ల బుచ్చయ్య చౌదరి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.